హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. సో మనము ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం ఈరోజు నర్సంపేట మండలం నారకపేటకు రావడం జరిగింది. సో ఇంతకుముందు ఇతను మన ఛానల్ సబ్స్క్రైబరు భిక్షపతి అని చెప్పేసి నేము. సో అతని మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటివరకు వాడిన మందులు ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ అయితే ఫస్ట్ క్రాప్ తెంపేయడం జరిగింది. దగ్గర దగ్గర ఒక 10-12 క్వింటలు అయితే రావడం జరిగింది. సో 12 క్వింటలు వచ్చిన తర్వాత మనకు నల్లి అటాక్ అనేది చాలా ఎక్కువగా మొత్తం ఉంది. మనం చూస్తుంటే కనబడుతూ ఉంది కదా, మొత్తము ఈ ఆకులన్నీ కూడా దగ్గరికి అయిపోయినాయి. సో చూడొచ్చు మీరు. సో దగ్గరికి అయిపోయినాయి మనకు, అంటే నెక్స్ట్ క్రాప్ అనేది లేకుండా పోయింది. సో ఇదంతా కూడా సెకండ్ క్రాప్. సో ఇప్పుడు వచ్చేసి మనకు మన సజెషన్ మేరకు ఒక మందునైతే వాడడం జరిగింది నల్లి కోసము. సో ఆ నల్లి కొట్టిన తర్వాత రైతు అనుభవం ఏందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు మీకు అంటే ప్రాబ్లం ఏముంది, ప్రాబ్లంకి నేను చెప్పిన మందు ఏంటి, అది ఒకసారి మీరు చూపించేసి మీకు రిజల్ట్ ఎట్లా ఉందో కూడా చూపించే ప్రయత్నం అయితే చేయండి.
ఫస్ట్ ఒక క్రాపు తెంపినాక అంత నల్లి బాగా ఉండే.
ఓకే, సో ఫస్ట్ మీరు నేను చెప్పిన మందులే కొడుతున్నారు ఫస్ట్ నుండి.
నల్లి బాగుండే. మీరు చెప్పిన మన బ్లూ బాక్స్ కొట్టినాక కొంచెం తోట ఏరినాక నల్లి బాగా వచ్చింది.
ఓకే, ఫస్ట్ క్రాప్ ఎంత సెట్, ఎన్ని క్వింటల్ అయింది అమ్మిల్లా? అది ఎన్ని క్వింటల్ అయింది?
అమ్మిన. 11 క్వింటాలు అయింది.
11 క్వింటల్ అయింది. ఇది మొత్తం అంతా కూడా ఎకరమా?
ఎకరం.
ఓకే, ఎకరం తోటలో 11 క్వింటల్ అయింది ఫస్ట్ క్రాప్. సో నేను చెప్పిన మందులే కొట్టేస్తున్నారు. ఇప్పుడు సెకండ్ క్రాప్ కొన్ని అంటే కనబడుతున్నాయి చెట్టుకు ఒక 15, 20 లేకపోతే 30, 40 అట్లా కనబడుతున్నాయి. సో ఇప్పుడున్న ప్రాబ్లం ఏమిటి?
నల్లి, ఈ నల్లి బాగున్నదని.
ఏది పూతల ఏది బ్లాక్ ట్రిప్స్.
పూతల నల్లి.
సో బ్లాక్ ట్రిప్స్కు మీరు ఇప్పుడు ఏ మందు కొట్టిండ్లు?
పుట్రోలి.
ట్రోల్ అని చెప్పేసి కొట్టిండ్లు. సో కొట్టిన తర్వాత మీకు అంటే కొట్టక ముందు కొట్టిన దానికి తేడా ఏంటో ఒకసారి చెప్పండి.
కొట్టినాక మంచిగా, కొట్ట ముందు బాగుండే, కొంచెం కొట్టినాక కొంచెం కంట్రోల్ అయింది. మళ్ళీ కొడితే బాగుండే అది వరకు.
కొట్టక ముందు ఎట్లా అనిపించింది మీకు? కొట్టక ముందు అంటే ఇదంతా ఆకులంతా కూడా దగ్గరే అయిపోయినాయి కదా,
కొట్ట ముందు బాగుంది, కొంచెం ఇప్పినట్టు అనిపిస్తుంది.
మొత్తం అంతా ఆకులన్నీ మాడిపోయినాయి. సో కొట్టి ఇదంతా కూడా కనబడుతుంది మనకు, చూడొచ్చు మనం లైవ్లో.
కొంచెం
సో కొట్టక ముందు అంతా కూడా మనకు ఆకులన్నీ మాడిపోయినాయి, మాడిపోయి దగ్గరికి వచ్చేసి క్లోజ్ అయిపోయింది. సో కొట్టిన తర్వాత ఇప్పుడు ఈరోజు కొట్టి 3 రోజులు అవుతుందా? 3-4 రోజులు, 3 రోజులు అవుతుంది. సో కొట్టిన తర్వాత మనకు చూడొచ్చు ఇట్లా మెల్లగా ఇగుర్లు వస్తూ ఉన్నాయి. సో ఒకసారి మరి నల్లి మీ చైన్లో ఎట్లా అనిపిస్తుంది అప్పటితో కంపేర్ చేస్తే?
కొంచెం కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిపోయిందా? సో అప్పుడు మనకు ఒక చెట్టుకు ఎన్ని దులిపితే ఎన్ని
అప్పటికి ఇప్పుడు కొంచెం కంట్రోల్ ఉన్నది. చాలా లేదు, ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయింది, తక్కువ వెళ్తాను. ఓ దాంట్లో లేవు,
ఓ చెట్టుకు లేదు. సో మిస్ అయిపోయినాయి ఉన్నాయి.
ఓ పూతలో లేదు. మిస్ అయ్యి.
ఓకే, సో దానికి మనం రెండోసారి స్ప్రే చేసుకున్నట్టయితే సరిపోతుంది. సో దీనికి ఎంత పడుతుంది మన కాస్ట్?
దీని కాస్ట్
దాని మీద ఉంటుంది.
950.
ఓకే, మనం ఎక్స్పోనస్, మీరు ఎక్స్పోనస్ జంప్ కొట్టినప్పుడు ఎంత అయింది ఎకరానికి?
అవి ఎక్స్ బోనస్ ఇక 1750.
1750 ప్లస్ జంప్కు 950, 1000 రూపాయలు, అంటే దగ్గర దగ్గర 2800, 3000 అనుకోండి.
జంప్ 900. 3000.
సో 3000 పడేది. ఇది మనకు ఎక్స్పోనస్ జంప్ చేయని పని ఇది చేసిందా మరి ఇప్పుడు ట్రోల్ అనేది? సో దానికి ఈక్వల్గా పనిచేసిందా, ఇంకెక్కువనే పనిచేసిందా?
పనిచేస్తాను, మంచిగానే పనిచేసింది.
ఓకే, దానికంటే ఎక్కువనే పనిచేసింది అంటారు. ఓకే, సో చూపిస్తారా బ్రాండ్ ఏందో? ట్రోల్ అని. ఓకే, సో నల్లి కోసము స్పెషలిస్ట్ ఇది. సో అది కొట్టిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే ఒకసారి ఇది మళ్ళీ చెట్టు దులిపి చూపిస్తారా మనకు ఎట్లా ఉంది అనేది?
కొంచెం కంట్రోల్ అయింది కొంచెం.
పడేసి.
అది వరకు బాగుండే, కొంచెం తక్కువ ఉన్నాయి,
అప్పుడు అంతకుముందు చెట్టుకి ఎట్లా ఉండే?
బాగుండే.
చెట్టుకు ఒక అంటే ఆల్మోస్ట్ ఎన్ని ఉండే అప్పుడు, ఇప్పుడు తేడా ఏంటి? నల్లి
అప్పుడు బాగా మారింది, ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయింది. తప్పిపోయిన బాపద్ది ఉన్నది,
ఒకసారి గట్టిగా దులిపి చూపించండి, పడేసేయండి.
కొంచెం తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉంది అసలు. ఓకే, అంటే తక్కువ, అంటే ఆల్మోస్ట్ ఎక్కడ కనబడట్లేదు. వేరే చెట్టు కూడా చూద్దాం. గట్టిగా గట్టి కొట్టి చూపించండి, ఎందుకని.
కొంచెం తక్కువ ఉన్నాయి.
సో హార్డ్లీ ఉంటే 3-4 ఉన్నాయి అంతే. ఓకే, ఒక చెట్టుకు
తప్పిపోయినాయి చెట్టుకున్నాయి. ఏం పారుతుంది,
అదే ఒక 3, 4 లేదు 10 ఉన్నా కూడా మనకు ప్రాబ్లం లేదు. కాకపోతే అంతకుముందు ఎంత దులిపితే మొత్తం చేతిని నిండిపోయేది కదా.
బాగుండే.
ఇంకా వేరే చెట్టు కూడా దులిపండి, గట్టిగా గట్టిగా కొట్టండి, మీ చేతి గట్టిగా కొట్టండి.
ఈ చెట్టుకు లేదు, ఈ చెట్టుకు లేదు.
చెట్టు కూడా లేదు. ఓకే, ఆల్మోస్ట్ ఆల్ కంట్రోల్లోకి వచ్చినట్టే.
ఓ చెట్టుకున్నది, ఓ చెట్టుకున్నది, ఓ చెట్టుకు లేదు. నువ్వు
సో అందుకోసం అని చెప్పేసి మన ఈగులు అనేవి ఇచ్చుకుంటున్నాయి.
ఇగురు ఇగురు
మన కాస్ట్ కూడా పెద్దగా లేదు. మనము అవసరమైతే 3 సార్లు కాదు 4 సార్లు కొట్టుకున్నా ప్రాబ్లం ఏం లేదు. మన ఎక్స్పీరియన్స్ జంప్ కొడితే మనకు దగ్గర దగ్గర 3000 అవుతుంది ఎకరానికి.
అంతే,
దాని బదులు ఇది కొట్టుకున్న మనకు 950 అంటే పెద్ద ఇష్యూయే కాదు.
దగ్గర దగ్గర కొట్టుకున్నట్టు
950 అంటే మనం 4 సార్లు కొట్టుకున్న 4000 అవుతుంది.
అంతే.
అంటే 1000 రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా 4000 అవుతుంది. అది 4 సార్లు కొట్టాలంటే దగ్గర దగ్గర ఎంత?
అదొక్కసారి తెచ్చుకునేది 3-4 సార్లు కొట్టుకోవచ్చు.
12,000 13,000, 4 మూల 12,000. సో చూడండి, అంటే కొట్టిన తర్వాత మనకు మెల్లగా ఎగురు స్టార్ట్ అయింది. సో ఈ చెట్టును కూడా దులపండి. సో గట్టిగా కొట్టండి మీ చేతికి.
ఈ చెట్టుకి ఎక్కువ లేదు.
చూద్దామన్నా కూడా లేదు కదా, చూద్దామన్నా కూడా కనబడతలేదు. గ్రేట్. గట్టిగా చేతికి సెర్చ్ కొట్టండి ఆ కుమ్మరు. అట్లా. ఓ సెర్చ్ కొట్టినా కూడా కనబడతలేదు చూడండి. ఎక్కడ మీకు ఏమైనా కనబడితే చెప్పండి రైతు మిత్రులారా. ఒక్కటి కనబడింది.
ఒకటి ఒకటి
ఓకే, 1 2 3 మనకు సమస్య కాదు. ఇంకా వేరే చెట్టు కూడా గట్టిగా కొట్టి చూపించండి, గట్టిగా సెర్చ్ కొట్టండి.
ఈ చెట్టుకు లేదు.
ఇంకా వేరే కాడ కూడా చూద్దాం. ఈ చెట్టుకు మొత్తం అంతా ముడుచుకుపోయింది కదా అంత ఆకు, గట్టి కొట్టండి. ఓ చూద్దామన్నా కనబడతలేదు.
లేదు దీనికి.
ఇది కొట్టి కరెక్ట్ మనకు 3 రోజులు అవుతుందా?
3 రోజులు
దాన్ని కొట్టండి, అది కొంచెం ఈగురు వచ్చింది కదా, దానికి ఏమైనా కనబడుతుంది చూద్దాం.
లేదు.
ఆ ఈగురులను కూడా గట్టి కొట్టండి మీ చేతికి. ఓ చూద్దామన్నా కనబడతలేదు. గ్రేట్. సో దీన్ని బట్టి అంటే ఈ మందు ఎట్లా పనిచేస్తుందని చెప్పేసి అనుకోవచ్చు.
కొంచెం మంచిగానే పనిచేసింది. దగ్గర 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 కొట్టుకుంటే ఏం కాదు.
సూపరా, ఎక్సలెంటా?
దగ్గర దగ్గర కొట్టుకుంటే ఏం కాదు.
మన పోయేది 1000 రూపాయలు 950.
దగ్గర దగ్గర కొట్టుకుంటే ఏం కాదు.
మన క్రాప్ సైడ్ చేసుకోవచ్చు. సో మీ తోటలో కూడా అంటే మన పక్క తోట కూడా చూసినాము, చూపిస్తాను మీకు కూడా చూపిస్తాను. ఆ పక్క తోటకు దీనికి అంటే ఈ ట్రోల్ కొట్టిన తర్వాత దీనికి ప్లస్ ఆ ట్రోల్ అతను ఏం స్ప్రే చేయలేదు నల్లికి సంబంధించిన మందులు. సో అతను యాదవ్ సార్ వాళ్ళు. సో అది కూడా చూపిస్తాను మీకు. సో ఏమనిపిస్తుంది ఈ మందుని కొట్టిన తర్వాత?
మంచిగానే అనిపించింది. మంచిగానే అనిపించింది.
ఎక్సలెంట్ రిజల్టా? అవసరమైతే 4 సార్లు కొట్టి పడేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మొత్తం అంతా కూడా మనకు ఇప్పుడు మధ్యాహ్నం 3:30 4 అవుతుంది.
ఈ ఊరు పూత వస్తుంది, పూత పుట్టింది.
నెక్స్ట్ మీరు దీనికి ఏం చేస్తారంటే రక్షాబంధన్ కొట్టండి. రక్షాబంధన్ అని చెప్పేసి ఆర్గానిక్ మినిమం ఒక మంచిగా గ్రీనిష్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా ఎండిపోయినట్టుంది కదా, కొమ్మలు చూడండి ఎట్లా ఉన్నాయో. సో ఇట్లున్నాయి కదా. సో ఇదంతా కూడా లేతగా వస్తుంది, మంచిగా లేత ఇగురులు వస్తాయి, దాంతోపాటు పూత వస్తుంది. కాకపోతే దానికి కొంచెం కాస్ట్ ఎక్కువ, అది ఒకటి చూసుకోండి. దీనికి ఏంటంటే మనకు కాస్ట్ తక్కువ, ఈ 950 రూపాయలు మనకు. సరేనా? మినిమం ఇంకొక 10-15 క్వింటలు అయితే పండియాలి ఎకరానికి. సో ఇప్పుడున్న కాయల బట్టి అంటే మనకు ఇప్పుడు మీరు నా సబ్స్క్రైబర్గా ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ క్రాప్ 11 క్వింటాలు అయింది. ఇప్పుడున్న క్రాప్ ఎంత సెట్ అవుతుంది? సెకండ్ క్రాప్ది 10 క్వింటాలు అవుతుందా?
ఇదో 10 క్వింటాలు వెళ్తుంది.
సో
ఇక మళ్ళీ ఏమన్నా కాస్తే ఇక చెప్పలేం, సెట్ అయ్యి కాస్తే.
సో అవుతుంది, కంపల్సరీ అవుతుంది, చేపిస్తాను. అందుకోసం అని చెప్పేసి మీకు ఈ మంచి బ్రాండ్ అయితే మీకు ప్రొవైడ్ చేశాను నేను. సో దగ్గర దగ్గర మనకు ఎకరానికి 35-40 క్వింటాలు అయితే పక్క అవుతుంది.
ఈ నల్లి కంట్రోల్ అయితే ఇవి కొట్టి వీటితో ఇంకొక దగ్గర దగ్గర కొడితే కంట్రోల్ అయితే వెళ్తుంది.
నల్లి కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది. సో అప్పుడు 11 ప్లస్ ఇది ఒక 10, 21, ఇంకొక 10-15 క్వింటాలు వెళ్ళదీయాలి మనం. 35 పక్క కాదు. సరే, మరి మిగతా రైతులు కూడా ఏం చెప్పొచ్చు ఈ బ్రాండ్ గురించి? ఈ ట్రోల్ నల్లికి సంబంధించిన అంటే చాలామంది రైతులు ఏంటంటే ఎక్స్పోనోస్, జంపు, సిమోడిసు ఇవన్నీ కొడతా ఉన్నారు కదా. సో అవన్నీ కొట్టేసి చాలామంది ఏంటంటే రైతులు ఆల్రెడీ తంగైపోయింది.
వాటికి రేట్ ఎక్కువ, ఇవి దాని మీద కంట్రోల్ చేస్తుంది, మళ్ళీ
అంటే మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఈ ట్రోల్ ఏదైతే ఉందో.
పనిచేస్తుంది, కొంచెం కంట్రోల్ అయింది. మళ్ళీ మళ్ళీ దగ్గర దగ్గర కొట్టుకుంటే పనిచేస్తుంది.
సో ట్రోల్ అని చెప్పేసి ఒక బ్రాండ్.
సో ఎకరానికి ఎంత వాడింది ఇది?
ఇది ఎకరానికి ఒక బుడ్డి.
అంటే పావు లీటర్, 250 ml. 250 ml అయితే మంచిగా కంట్రోల్ అయింది. సో మిగతా తోట కూడా మొత్తం అంతా కూడా ఇట్లా ఉందా? మీరు అంటే మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి.
అక్కడిది కొంచెం మంచిగా ఉన్నది, అక్కడిది మంచిగా ఉన్నది.
అంటే ఈ తోటలో కూడా ఎట్లా ఉంది ఇప్పుడు?
ఆకు సాపు ఉన్నది.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఏమనిపిస్తుంది? మీరు తిరిగి చూసింది కదా.
కదా మంచిగానే ఉన్నది. ఇక గిట్టనే ఉన్నది. అంత ఎగురు పూత పుడుతుంది,
పూత అయితే మంచిగానే వస్తుంది.
పూతున్నది.
సరే అయితే మరి ఓకే, thank you అండి.